హలో, నేను మీ Swathi. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీ అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఈరోజు వీడియో వచ్చేసి ఇంకా తమ్ముళ్ళు అయితే చూసారు కదా, డే ఇన్ my life అనమాట. చాలా రోజుల నుంచి అనుకుంటున్నా ఒక రోజంతా ఏం చేస్తా పిల్లలతో ఏంటిది అని చెప్పేసి వీడియో చేయాలని చెప్పేసి. సో ఫైనల్గా ఈరోజు అయితే కుదిరింది అనమాట. మ్యాక్సిమం ట్రై చేసినా చేయడానికి. సో మరి వీడియో లోపలికి వెళ్ళిపోదాము. Let's start the show. Daily కూడా నా పని ఫస్ట్ పూజతోనే స్టార్ట్ అవుతుంది. పొద్దున్న లేవగానే నేను ఫస్ట్ చేసే పని పూజ చేయడము. పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాతనే ఇంట్లో ఇంకేమైనా పనులున్నా కూడా పిల్లలకు సంబంధించి ఫుడ్ ప్రిపేర్ చేయడము, లంచ్, బ్రేక్ఫాస్ట్. ఇంకా స్కూల్కి వెళ్ళే రోజు అయితే లంచ్ అండ్ బ్రేక్ఫాస్ట్ రెండు రెడీ చేయాలి ఒకేసారి. హాలిడే అంటే ఓన్లీ బ్రేక్ఫాస్ట్ చేస్తే సరిపోతుంది. సో అట్లా మొత్తానికైతే ఈరోజైతే వాళ్ళకి స్కూల్ ఉన్న డే అనమాట. బిజీ డే ఎట్లుంటుంది వాళ్ళు వెళ్ళిన నుంచి వచ్చే వరకు అని చెప్పేసి మ్యాక్సిమం క్యాప్చర్ చేయడానికి అయితే ట్రై చేస్తున్నా. సో అట్లా పొద్దు పొద్దున అయితే పూజ చేస్తున్నాను అనమాట. చాలామంది నేను చూసినంతలో అయితే పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత పూజ చేయడానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు. నేనైతే అట్లా కాదనమాట. వాళ్ళు వెళ్ళే ముందే పూజ కంప్లీట్ చేసి వాళ్ళకి మంచిగా హారతి ఇచ్చి ఆశీర్వాదం ఇచ్చి పంపిస్తే అదొక రకమైన ఏమంటారు హ్యాపీ ఫీల్ అనమాట. సో అందుకని చెప్పేసి వాళ్ళకి వెళ్ళే కంటే ముందే కొంచెం తొందర తొందరగా అట్లా ప్రిపేర్ చేసేస్తాను అనమాట మొత్తం అంతా పూజ చేయడానికి. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఇది శ్రావణ మాసం కాబట్టి ఇంకా నేను ఖచ్చితంగా రోజు కొబ్బరికాయ కొడతా ఫస్ట్ 1 వీక్ అంతా కూడా. సో అట్లా మొత్తానికైతే ఇది ట్యూస్డే అనుకుంటా నాకు తెలిసి. సో ఫస్ట్ ట్యూస్డే శ్రావణ మాసంలో అట్లా పూజ అయితే కంప్లీట్ చేసేసుకుంటున్నా. ఇంకా మా పిల్లలు అయితే రెడీ అయిపోయారు. ఇంకా నేను ఒకవైపు పూజ చేస్తూ ఇంకోవైపు రైస్ పెట్టేసి ఇంకా బ్రేక్ఫాస్ట్కి లంచ్కి అవన్నిటికీ కూడా ప్రిపేర్ చేస్తూ ఉంటాను అనమాట. ఎందుకంటే ఇటు అటు చేయకుండా ఒకే పని మీద ఉంటే మొత్తం అన్నీ కంప్లీట్ కావు కదా, అందుకని చెప్పేసి. సో అట్లా ఇంకా హారతి అయితే ఇచ్చేసిన. మా పాప అయితే సౌండ్ వినేసి వచ్చేస్తుంది అనమాట రూమ్లోకి. వచ్చి అట్లా హారతి తీసుకుంటుంది. మంచిగా హారతి తీసుకొని బొట్టు పెట్టుకొని తీర్థ ప్రసాదాలు అన్నీ తీసుకొని పోయి మంచిగా హోంవర్క్ కానీ ఏదైనా ఉంటే చేసుకుంటుంది, లేదంటే బ్రేక్ఫాస్ట్ ఇచ్చేసినా తింటుంది. కొన్ని బ్రేక్ఫాస్ట్లు అయితే స్పెషలైజ్డ్ ఉంటాయి అనమాట. కొన్ని తింటుంది, కొన్ని అయితే నేను తినిపించాలి. సో అట్లా మొత్తానికి అయితే పూజ కంప్లీట్ అయిపోయింది. ఇంకా కుకింగ్ చేద్దామని చెప్పేసి కిచెన్లోకి ఎంత ఫాస్ట్గా చేసినా ఒక్కొక్కసారి అస్సలు పని అవ్వదు అనిపిస్తుంది. అందుకని చెప్పేసి పూజ చేస్తూ ఒకవైపు టమాటో చట్నీ చేయాలని అంటే టమాటోస్ అయితే కుక్కర్లో ఉడకబెట్టేస్తే తొందరగా అయిపోతుంది కదా అని చెప్పేసి అట్లా టమాటోస్ని అయితే కుక్కర్లో పెట్టేసిన అనమాట. 2 విజిల్స్ వచ్చేసినాయి అంటే చాలు, మంచిగా ఉడికిపోతాయి. ఉడికిన తర్వాత కొంచెం వాటర్ ఇంకిపోయేదాకా ఉంచేసి వాటిని మంచిగా చల్లగా చేయాలి. ఫాస్ట్ ఫాస్ట్గా చేయాలనుకున్నప్పుడు వేడిగా గ్రైండింగ్ పట్టేస్తే చాలా ప్రాబ్లం అవుతుంది. సో ఫ్యాన్ కింద పెడితే తొందరగా చల్లగా అయిపోద్ది అనమాట. నేను టమాటో చట్నీ ఎట్లా చేస్తున్నాను చూపిస్తా. పచ్చిమిర్చితో చేస్తా, చాలామంది ఎండుమిర్చితో చేస్తారు, కానీ పచ్చిమిర్చి ఇంకా కొంచెం మెంతులు, జీలకర్ర, ధనియాలు, ఎల్లిగడ్డలు, కరివేపాకు, కొత్తిమీర అన్నీ కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై చేసేస్తా. కొంచెం పసుపు కూడా వేస్తాను అనమాట. అండ్ కరివేపాకు మెయిన్ ఎక్కువ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. సో అట్లా మొత్తం అన్నీ ఫ్రై అయిన తర్వాత టమాటో మనం ఉడకబెట్టిన టమాటోస్ ఉన్నాయి కదా, సో దాన్ని చల్లగైన తర్వాత దీంట్లో వేసేసుకొని మంచిగా పేస్ట్ చేసేసుకోవడమే. దోశలోకి కానీ చపాతీలోకి కానీ నిజంగా అద్భుతంగా ఉంటుంది. సో అట్లా ఇంకా మా పిల్లలకైతే దోశ వేసేసి టమాటో చట్నీ ఇచ్చేసిన అనమాట. సో వాళ్ళైతే తింటున్నారు. చెప్పినాను కదా, కొన్ని కొన్ని బ్రేక్ఫాస్ట్లు అయితే వాళ్ళ చేతితో వాళ్ళు తింటారు, ఎస్పెషల్లీ మా పాప. కొన్ని అయితే నేనే తినిపించాలన్నమాట. ఇప్పుడు వడ అనుకోండి నేనే తినిపించాలి, ఇడ్లీ అయినా దోశ అయినా ఆమెనే తింటుంది, చపాతీ అయినా నేనే తినిపించాలి, ఉప్మా అయితే ఇంకా ఖచ్చితంగా నేనే తినిపించాలి. ఎందుకంటే అస్సలు అంటే అస్సలు ఇష్టం లేని బ్రేక్ఫాస్ట్ అంటే మా పిల్లలకి ఉప్మా అనమాట. సో ఉప్మా రోజు అయితే ఇంకా ఖచ్చితంగా ఇద్దరికీ నేనే తినిపిస్తాను. మ్యాక్సిమం మా బాబుకి అయితే తినిపించే అవసరం ఉండదు, చపాతీ అయినా ఇంకేవైనా కూడా తింటాడు. కాకపోతే ఒక ఉప్మా మాత్రం అస్సలు వాళ్ళ చేతితో తినరనమాట, ఇక కళ్ళు మూసుకుని అట్లా మింగేస్తారు. సో వారంలో అని కాదు కానీ 15 డేస్కి ఒకసారి చేస్తాను నేను ఉప్మా అంతే. ఇంకా బోండా అంటే చాలా ఇష్టం, కానీ బోండా ఎప్పుడు చాలా తక్కువ, ఎందుకంటే మనకు బయట లాగా రాదు కాబట్టి. అండ్ అటు మేము బయట బ్రేక్ఫాస్ట్ చాలా తక్కువ, ఎప్పుడన్నా బాగా అడిగితే బోండా అడుగుతారన్నమాట. సో అట్లా 15 డేస్కి కానీ 1 మంత్కి కానీ ఒక్కసారి అట్లా బయటికి బోండా అయితే తీసుకొస్తే అట్లా తింటారనమాట. సో అట్లా చెప్పినాను కదా, ఈరోజు అయితే కొంచెం లేట్ అయిపోయింది. ఇంకా హడావిడి హడావిడిగా పిల్లల్ని అయితే అట్లా రెడీ చేస్తున్నా. మా పిల్లలు ఏంటంటే మ్యాక్సిమం మొత్తం రెడీ అయిపోతారు, కానీ బాబు కూడా రెడీ అయిపోతాడు. బట్ పాప ఒక్కతే కొంచెం సాక్సెస్ షూస్ వేసుకోవడం అనేది ఇంకా చిన్న పాప కాబట్టి తెలియదు. ఈ మధ్య అయితే ఇంకా యూనిఫామ్ అవన్నీ కూడా వేసుకొని రెడీగా ఉంటుంది. ఈ షూస్ అండ్ సాక్సెస్ వేసేస్తే సరిపోతుంది తనకి. ఫేస్కి మంచిగా రెడీ అవ్వడం అవన్నీ కూడా తనే చేస్తుంది. సో వాళ్ళనైతే ఇంకా అట్లా పంపించేసేసి నేనైతే బయటకు వచ్చినాను అనమాట. ఈ మధ్య కొంచెం రిలాక్సింగ్గా ఉంటుందని చెప్పేసి, పీస్ఫుల్గా ఉంటుందని చెప్పేసి ఇట్లా గ్రీనరీ ఉన్న మా ఇంటి దగ్గరలో ఒక పార్క్ అయితే ఉంటుందన్నమాట. సో దానికైతే వస్తున్నా. సో ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. సో అట్లా మొత్తానికైతే ఇంకా అక్కడ నుంచి ఇంటికి వచ్చేసి మళ్ళీ ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే చేయాలి కదా. నేను మార్నింగ్ అయితే తినలేదనమాట. పిల్లలు వెళ్ళిపోయేది 7:30 to 8 అట్లా ఆ టైంలో కాబట్టి మనకు ఆ టైంలో అంత బ్రేక్ఫాస్ట్ తినాలనిపించదు. సో అట్లా ఇంటికి వచ్చిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా చపాతీ అయితే చేసుకుంటున్నాను అనమాట. నేను ఆల్రెడీ టమాటో చట్నీ అయితే చేసినాను కదా, combination with tomato chutney and chapati అయితే చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ట్రిప్స్కి వెళ్ళినప్పుడు అయితే మేము మ్యాక్సిమం ఇదే ట్రై చేస్తాము. సో అట్లా తినేసినాను. ఇంకా మధ్యాహ్నంకి కల్పన అయితే ఒక ప్లేస్కి వెళ్దామని చెప్పేసి తీసుకెళ్ళిందనమాట. ఒక చిన్న షాపింగ్ అయితే ఉంది చూసొద్దామని చెప్పేసి. సో అట్లా మేము ఒక జ్యువెలరీ షాప్కి అయితే వచ్చినాము. అక్కడ చిన్న చిన్న కలెక్షన్స్ అయితే క్లిప్ తీస్తున్నా అంతే, ఎందుకంటే మేము ఎక్కువ ఏం షాపింగ్ చేయలేదు, జస్ట్ చూసినాము, అక్కడ నుంచి అయితే వచ్చేసినాం అనమాట. సో అట్లా మొత్తానికైతే అక్కడే షాపింగ్ కంప్లీట్ చేసేసుకొని ఇంటికి వచ్చేస్తున్నాం. ఎందుకంటే పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళారు కదా, బిఫోర్ 4 వాళ్ళు వచ్చేలోపు ఇంటికి వచ్చేయాలి అని చెప్పేసి అట్లా ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా ప్యాకప్ చేసుకొని వచ్చేస్తున్నాం అనమాట. యాక్చువల్గా లంచ్ తినలేదు ఆ రోజు. సో అక్కడ బయట కొంచెం అట్లా చిన్నగా పఫ్స్ కానీ అట్లా తీసేసుకొని ఇంకా హ్యాపీగా కార్లో కూర్చున్న తర్వాత తిన్నాం అనమాట. ఇంకా ముచ్చట్లు పెట్టుకుంటూ మాకు క్యాబ్లో ఉన్నా ఇంట్లో ఉన్నా ఇంకెక్కడ ఉన్నా ఎన్ని ముచ్చట్లు పెట్టుకున్నా కూడా కొత్తగానే అనిపిస్తుంది అనమాట. సో అట్లా మొత్తానికి అయితే పిల్లలు వచ్చేలోపు అట్లా వాళ్ళు మేము ఒకటే టైంకి వచ్చేసినాము. ఇంటికి రాగానే ఇంకా వాళ్ళకి హోంవర్క్ టైం అనమాట.
ఆ టైంని వేస్ట్ చేస్తే మళ్ళీ నెక్స్ట్ తర్వాత చదవాలని అనిపించదు వాళ్ళకి. సో రోజు ఒకటే టైము, స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఒక 1 అవర్ బ్రేక్ ఇచ్చిన తర్వాత అట్లా హోంవర్క్ అయితే చేపిస్తాను అనమాట. హోంవర్క్ చేయడం అని అంటే మా పాపకి మస్తు ఇష్టము. స్కూల్ నుండి రాగానే నేను గిన్నె లేకపోయినా, రాగానే చదివించకపోయినా ఇది బిజీగా ఉండి ఇంకా మామూలుగా ఊరుకోదన్నమాట. ఫస్ట్ హోంవర్క్ చేసిన తర్వాత ఇంకేదైనా ఫస్ట్ హోంవర్క్ కంప్లీట్ చేపి అని చెప్పేసి తనకు తానైనా తీసుకొని చేస్తుంది. కాకపోతే నేనుంటే ఇంకా హ్యాపీ ఫీల్ అవుతుంది అనమాట. ఇంకా రాస్తూ ఉంటే గుడ్ జాబ్ అని, గుడ్ హ్యాండ్ రైటింగ్ అని, అండ్ స్టార్స్ కానీ, ఆ రోజు వేసిన గుడ్లు కానీ ఏమైనా చూపిస్తూ ఉంటే హ్యాపీగా ఫీల్ అవుతుంది కదా, అమ్మ హ్యాపీగా ఫీల్ అయితే ఇంకా మెచ్చుకుంటుంది కదా అని చెప్పేసి. సో ఆ రోజు అట్లా గడిచిపోయింది. ఇంక ఇది నెక్స్ట్ డే అనమాట, 2 days vlog ఇదైతే. సో అట్లా నెక్స్ట్ డే పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత యాజ్ యూజువల్ ఇంకా నేనైతే రిలాక్స్ అవుతున్నాను అనమాట. ఇంకా మా ఆయన చిట్ చాట్ చేస్తూ ఉన్నాడు నాతోటి. ఇంకా నేను నార్మల్గా ఫోన్ పట్టుకొని ఊరికే ఎడిట్ చేసుకుంటూ కూర్చుంటే ఇదే పని అది ఇది అని చెప్పేసి కొద్దిసేపు కూడా ఇంకా మాట్లాడట్లేదు అనమాట. ఇంకా ఇదే బిజీలో ఉంటున్నా అని చెప్పేసి అట్లా కూర్చొని కొద్దిసేపు అయితే టైం స్పెండ్ చేసినాము.
As usual.
Breakfast అయిపోయింది, లంచ్ కూడా కంప్లీట్ అయిపోయింది, అదంతా కూడా క్యాప్చర్ చేయలేనమాట. సో ఇంకో విషయం ఏంటంటే శ్రావణ మాసము నాకు ఫాస్టింగ్. సో ప్రతిరోజు కూడా ఫాస్టింగే, ఇంకా రైస్ తినకూడదు అని చెప్పేసి అట్లా అనుకున్నాను అనమాట. జస్ట్ నార్మల్గా తినొద్దు అనుకున్నా. సో అట్లా ఇంకా లంచ్ తినే పని కూడా లేదు. సో బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసిన కాబట్టి ఇంకా ఈవినింగ్ టైం కాగానే ఫస్ట్ చాయ్ గుర్తొస్తుంది. ఎందుకంటే that fasting తోటి ఆకలితో ఉంటున్నాం కాబట్టి చాయ్ తాగకపోతే ఇంకా కొంచెం రిలాక్సింగ్ ఉండదు. దట్టు చాయ్ తాగేటప్పుడు నాకైతే ఒక 10 నిమిషాలు అట్లా ప్రశాంతంగా కూర్చోవాలనిపిస్తుంది. అందుకే పిల్లలు వచ్చే ఒక 5 minutes ముందు నేను చాయ్ తాగడానికి అయితే ప్రిఫర్ చేస్తాను అనమాట. సో ప్రశాంతంగా తాగొచ్చని, వాళ్ళు వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళకి స్నాక్స్ అని వాళ్ళని మళ్ళీ ఫ్రెష్ అప్ చేపించడము అవన్నీ ఉంటాయని చెప్పేసి సో అట్లా టీ తాగేసి ఇట్లా బయటకు వచ్చిన ఇంకా వాళ్ళైతే వచ్చిరనమాట. యాక్చువల్గా అయితే మా పాప బ్యాగ్ కూడా బాబుకే ఇస్తుంది, కానీ ఈ మధ్య ఏందో ఇయ్యట్లేదు అనమాట, కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది. మేమేం చెప్పలేదు. సో ఇంకా చిన్నపిల్ల కాబట్టి ఓకే అనుకున్నా. ఇంకా మా వారైతే అట్లా కిందికి వెళ్ళి పాప బ్యాగ్ అయితే తీసుకొని వస్తున్నారనమాట. సో అట్లా మొత్తానికైతే పిల్లలైతే ఇంటికి వచ్చేసారు. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత అన్ని విషయాలు చెప్తూ ఉంటుంది అనమాట. మా బాబు అడిగితేనే చెప్తాడు, ఇక్కడేమైంది అక్కడేమైంది ఇంకేంటిది తిన్నావా అని చెప్తే. కానీ మా పాప అట్లా కాదు, అడగకపోయినా ఇది జరిగింది అది జరిగింది, అన్నం మొత్తం తినేసిన చెక్ చెయ్యు బాక్సెస్ అని చెప్పేసి. అండ్ that ఈ మధ్య షూస్ అండ్ సాక్సెస్ వచ్చిన తర్వాత తనే తీసేసుకుంటుంది. సో అట్లా చిన్న చిన్న పనులు అనేటివి వాళ్ళ వాళ్ళకి అలవాటు చేస్తే సెల్ఫ్ అనేది కొంచెం సెల్ఫ్ వర్క్ వాళ్ళు వాళ్ళు చేసుకుంటారు అనమాట. ఎప్పుడైనా యూజ్ అవుతుంది అది. సో అట్లా ఇంకా మా పాప అయితే చూసారు కదా, వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి మంచిగా నీట్గా డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చి అట్లా ఆడుకుంటుందన్నమాట. ఇంకా వాళ్ళకైతే స్నాక్స్ ఇవ్వాలి. ఇంకా నెక్స్ట్ మా బాబు అయితే రెడీ అవ్వడానికి వెళ్ళిండు. వాళ్ళకి ఇంకా స్నాక్స్ ఇచ్చేసి నేనైతే డిన్నర్కి ప్రిపేర్ చేసేస్తున్నా. ఎందుకు ఇంత తొందరగా అంటే మేము మ్యాక్సిమం 5 లోపే తినేస్తాం అనమాట. దీన్ని అయితే ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అంటారు. సో అట్లాంటిది అయితే మేము చేస్తున్నాము. సో మీలో ఎంతమంది దీని గురించి తెలుసో కమెంట్ చేయండి. సో ఇప్పుడైతే నేను ఈ వంకాయ కూర చేస్తున్నా. ఈ వంకాయలు ఏమంటారు, పొడుగు ఉంటాయి కదా, నల్ల వంకాయలు ఇవైతే చేస్తున్నాను. చాలా తక్కువ, ఎందుకంటే నార్మల్ వంకాయల కంటే ఇది కొంచెం డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. అండ్ ఇట్లా పొయ్యి మీద వేయగానే అట్లా మెత్తబడిపోతాయి అనమాట. చాలా తక్కువ చేస్తా, కాకపోతే లేతగా ఫ్రెష్గా దొరికినప్పుడు మాత్రం ఖచ్చితంగా కుక్ చేస్తాను అనమాట ఇది. సో ఇంకా అన్ని రకాల కూరగాయలు ట్రై చేయాలంటారు కదా అట్లా అని చెప్పేసి. అండ్ that చాలా రోజుల నుంచి క్యాప్సికమ్ తెచ్చుకున్నాను కానీ ఏమీ చేయట్లేదు. సర్లే ఈ బ్రింజాల్లో వేసి వండుదామని చెప్పేసి ట్రై చేసిన, ఎట్లొచ్చింది అని చెప్పేసి లాస్ట్కి కుకింగ్ అయిపోయేదాకా వీడియో అయితే చూడండి, నేనైతే చెప్తాను అనమాట. సో అట్లా నేను కుకింగ్ చేస్తూ ఉన్నా, ఇంకా వచ్చి స్టోరీస్ చెప్తూ ఉంటారనమాట మా పిల్లలు, ఇది జరిగింది అది జరిగింది అని చెప్పేసి. అండ్ వాళ్ళకి ఏదో ఆడుకుంటూ ఒకరి మీద ఒకరు కంప్లైంట్ చేసుకుంటూ ఇంకా స్కూల్లో మెచ్చుకున్నారు అది ఇది అని చెప్పగానే ఇట్లా కొంచెం ప్యాంపర్ చేయాలన్నమాట మా పిల్లల్ని. ఇంకా మ్యామ్ ఇట్లా అన్నది, ఇక్కడ గుడ్ అన్నది, ఫ్రెండ్స్ ఇట్లా అల్లరి చేసిర్రు, వీళ్ళు డిస్టర్బ్ చేసిర్రు, వచ్చి నుంచి కూడా ఇదే ఉంటుంది అనమాట ఒక 1 అవర్ పాటు. ఇంకా దాని తర్వాత అట్లా స్టడీ టైం కాబట్టి ఇంకా స్టడీ టైం అయ్యేలోపు నేనైతే ఏదో ఒకటి కుక్ చేసేస్తాను అనమాట. సో అట్లా డిన్నర్కి అయితే ప్రిపేర్ చేస్తున్నా. వంకాయలు అండ్ క్యాప్సికమ్ టమాటో మూడు కలిసి కుక్ చేస్తున్నాను అనమాట. నిజంగా చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది కర్రీ, డెఫినెట్గా ట్రై చేయండి ఒకసారి. నేనైతే ఇప్పుడు ఎట్లా చేస్తున్నానో చెప్తా. ఆయిల్ వేడైన తర్వాత మంచిగా ఫస్ట్ ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ఆనియన్స్ని బాగా ఫ్రై అయిన తర్వాత దాంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కరివేపాకు, కొత్తిమీర అనేది ఆప్షనల్, కొంతమంది ఇష్టం ఉంటే వేసుకుంటారు, లేకపోతే లేదు. సో అట్లా అవి కూడా వేసేసి దాంట్లో మంచిగా కట్ చేసి పెట్టుకున్న బ్రింజాల్ వేసుకోవాలి. అండ్ that మనం ఇప్పుడు క్యాప్సికమ్ కూడా యాడ్ చేస్తున్నాం కాబట్టి ఇట్లా కుకింగ్ చేస్తూ ఉంటే మధ్యలో ఇంకా వస్తూ ఉంటారనమాట, ఇది అది అని చెప్పేసి మాటలు చెప్తూ వెళ్తూ ఉంటారు. ఇంకా మీ పిల్లలు కూడా ఇంతేనా, నిజంగా ఏదైనా పనిలో ఉన్నప్పుడు వచ్చి డిస్టర్బ్ చేస్తూ ఉంటారనమాట. డిస్టర్బెన్స్ అని కాదు, నిజంగా భలే హ్యాపీగా అనిపిస్తుంది వాళ్ళు అట్లా వచ్చి మధ్యలో డిస్టర్బ్ చేస్తూ ఉంటే. సో అట్లా మొత్తానికి అయితే కుక్ చేస్తున్నాను. ఆయిల్లో క్యాప్సికమ్ ఫ్రై చేసుకోవాలన్నమాట ఒక 1 to 2 minutes. అది ఫ్రై అయిన తర్వాత ఇంకా కట్ చేసి పెట్టుకున్న బ్రింజాల్ అయితే వేసేసుకోవాలి. వేసుకొని కొంచెం సాల్ట్ చల్లేసి మూత పెట్టేసుకుంటే మంచిగా కుక్ అయిపోతుంది. యాక్చువల్గా అయితే వేరే బ్రింజాలు, ఇది ఏంటంటే చాలా తొందరగా కుక్ అయిపోతుంది, జస్ట్ 1 మినిట్లో అట్లా మెత్తబడిపోతాయి అనమాట. ఇంకా టమాటో కూడా యాడ్ చేసేసుకొని మూత పెట్టేసేసుకుంటే మంచిగా ఉడికిపోతుంది అనమాట. కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఫ్రైగా కూడా తినొచ్చు, ఎందుకంటే ఇది ఈజీగా కుక్ అయిపోతుంది కాబట్టి. ఎంతమందికి ఈ బ్రింజాల్ కర్రీ వండడం తెలుసు చెప్పండి, ఎందుకంటే దీంట్లో కూడా చాలామంది మసాలా చేసి వండుకుంటారు. కాకపోతే నాకెందుకో డిఫరెంట్ చప్పగా అనిపిస్తుంది అనమాట దీని టేస్ట్. మసాలా చేసుకున్న ఏ విధంగా చేసుకున్నా కూడా నాకు అంత నచ్చదు. కాకపోతే మంచిగా ఫ్రెష్ ఉన్నప్పుడు ఏ కూరగాయలైనా తినాలనిపిస్తుంది కదా, సరే అని చెప్పేసి చాలా ఫ్రెష్గా ఉండేసరికి నేనైతే తీసుకున్నాను అనమాట. సో ఇట్లా ఫ్రై చేసినాను. కాకపోతే కొంచెం వాటర్ వేస్తే బాగుంటుందేమో అనిపించింది, కానీ వేయలేదు, ఎందుకంటే నేను ఇట్లా రొట్టె చేసుకుంటున్నాను అనమాట. రొట్టెకి నార్మల్గా వాటరిష్గా ఉన్నా ఫ్రైగా ఉన్నా కూడా బాగానే ఉంటుంది. సో అట్లా రొట్టె ఎందుకు చేసుకుంటున్నానంటే ఈరోజు ఫాస్టింగ్ కదా, ఈరోజు అనే కాదు, సో ఈ మంత్ అంతా కూడా ఫాస్టింగ్ కాబట్టి తొందరగా తినేస్తాను. ఇట్లా రొట్టె చేసుకొని 5 లోపు తినేస్తాను అనమాట. మ్యాక్సిమం 5, లేట్గా తినను నేను ఒక్కదాన్ని మాత్రమే. పిల్లలకైతే రైస్ పెట్టేసి మంచిగా 7, 7:30కి అట్లా తినిపిస్తాను. వాళ్ళకి ఎందుకు రైస్ అని అంటే చిన్న పిల్లలు, ఎదిగే పిల్లలు కాబట్టి ఇట్లాంటివి పెట్టి వాళ్ళకి ఏమంటారు ఆకలిగా ఉంటుంది కదా ఇప్పుడు ఎదిగే వయసు కాబట్టి అన్నం పెట్టడమే బెటర్ అని నేనైతే అనుకుంటా. చాలామంది చపాతీస్, బ్రేక్ఫాస్ట్ అది ఇది ఇస్తూ ఉంటారు డిన్నర్ టైంలో. సో అట్లా నా డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయింది యాజ్ యూజువల్.
Writing.
మళ్ళీ Second day కూడా Homework time అనమాట.
See in the book. See in the book.
హోంవర్క్ టైం అన్నమాట.
See in the book. See in the book, right? I'll show you. It's correct.
What your writing?
Look, children.
No, no, no. What is that method? Ascending order and descending order, right?
You cannot see it? Yes.
ఇట్లా ఈ రోజు ఇట్లా గడిచిపోయిందన్నమాట.
Yeah.
మొత్తానికి హోంవర్క్ అయితే చేస్తుంది.
That is the smallest number.
and that వీళ్ళకైతే Exams వస్తున్నాయి ఇప్పుడు.
95, 33, 95, 33, 95, 95, banana.
వాళ్ళకంటే ఎక్కువ మనకే టెన్షన్ ఉంటుంది కదా ఎగ్జామ్ రాయడం గురించి.
Not 25.
Good,
25, yeah.
good job.
Yeah. Correct. 25, 3, correct.
First class పిల్లలకి ascending order, descending order, reading books అంట. మీకు కూడా ఇట్లానే ఉందా? మీ పిల్లలు ఫస్ట్ క్లాస్ అయితే ప్లీజ్ నాకైతే రిప్లై ఇవ్వండి. ఎందుకంటే వీళ్ళకే ఉందా ఇట్లాంటి పోర్షన్, నాకు ఎవరికైనా ఉందా అర్థం కావట్లేదు. రీడింగ్ చేయాలంట, క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ చదవాలంట, రాయాలంట.
5, 33.
పాపం చాలా చాలా ఇబ్బంది అవుతుంది మా పిల్లకి. అయినా maximum రాస్తుంది.
Mama, I think it is this. This.
Good job, good job Ishu,
3, 3, 33. Oh, this is.
very good, very good job, very good job. You're writing good, correct answer. Very good, very good. Without telling, without taking help, you are doing good job.
అట్లా డైలీ ఇంకా ఇదే రొటీన్ అన్నమాట. ఇంకా day in my life అని చెప్పేసి నాకు రెగ్యులర్గా చేయాలనిపించదు. ఏదైనా ఇంపార్టెంట్ అకేషన్ ఉంటేనే వీడియో చేస్తాను అనమాట. ఇంకా మా బాబు అయితే తన హోంవర్క్ తనే చేసేసుకుంటాడు. సో పాపకైతే ఇట్లా హెల్ప్ చేస్తూ ఉంటా. హెల్ప్ అనే అవసరం లేదు కానీ పక్కా కూర్చుంటే చాలన్నమాట. ఇది ఈరోజు వీడియో. ఇంకొక మంచి వీడియోతో ముందుకు వస్తాను. Until then bye bye, take care all of you. మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని చెక్అవుట్ చేయండి. Thank you so much. నేను మీ శ్రీమతి స్వాతి.